జై వాల్మీకి.
జై వాల్మీకి.
వాల్మీకుల ఐక్యత.
వర్ధిల్లాలి.
వాల్మీకుల ఐక్యత.
వర్ధిల్లాలి.
జై బీసీ.
జై బీసీ.
జై బీసీ.
జై బీసీ.
బీసీల ఐక్యత.
వర్ధిల్లాలి.
బీసీల ఐక్యత.
వర్ధిల్లాలి.
జై బహుజన.
జై బహుజన.
జై బహుజన.
జై బహుజన.
బహుజనుల ఐక్యత.
వర్ధిల్లాలి.
బహుజనుల ఐక్యత.
వర్ధిల్లాలి.
We want We want We want We want జై వాల్మీకి.
justice. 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 జై.
వాల్మీకులకు జరుగుతున్న అన్యాయాలు, palamaner నియోజకవర్గంలో ఒక ఆడబిడ్డకు అన్యాయం జరుగుతుంటే వాల్మీకి సంఘం ఆంధ్రప్రదేశ్ తరఫున వాల్మీకులంతా మేము ఉన్నామని చెప్పి ఆమెకు ధైర్యం చెప్పడం జరుగుతుంది. ఇదే విధంగా గత 70 ఏళ్ళుగా ఆమె కష్టపడి ఈ పంటను వ్యవసాయం చేసుకుంటూ, నీరు లేకపోయినా కూడా వానలకు విత్తనాలు వేసుకుంటూ ఆమె కుటుంబాన్ని పోషించుకుంటుంది. అలాంటి సమయంలో మా వాల్మీకులేనా మీకు కనిపిస్తుండేది? ఇదే విధంగా రెడ్లు ఉండే జాగాలు లేకపోండి, వేరే పెద్ద పెద్ద వాళ్ళ జాగాలు లేకపోయేసి వాళ్ళు కనిపెట్టి చూడండి. వాల్మీకి సంఘం ఆంధ్రప్రదేశ్ తరఫున వాల్మీకులు జరుగుతున్న అన్యాయాన్ని ఖచ్చితంగా మేము దాన్ని ఖండిస్తున్నాము. మా వాల్మీకి రాజేశ్వరి మేడం గారికి న్యాయం జరిగేంత వరకు ఇక్కడ నిరాహార దీక్ష కూడా ఖచ్చితంగా చేస్తామని వాల్మీకి సంఘం తరఫున తెలియజేస్తున్నాము. జై వాల్మీకి. వాల్మీకులు జరుగుతున్న అన్యాయాన్ని, వాల్మీకులు జరుగుతున్న అన్యాయాన్ని, వాల్మీకులు జరుగుతున్న అన్యాయాన్ని, వాల్మీకి రాజేశ్వరి మేడంకు జరుగుతున్న అన్యాయాన్ని. జై వాల్మీకి. జై బీసీ. జై బహుజన. జై వాల్మీకి.
ఈరోజు PK Rajeshwari, wife of CK Chandraiah అని వారు సర్వే నంబరు నాగమంగళం విలేజ్కి సంబంధించి 47/6లో 82 సెంట్లు డీకేటీ పట్టా ఇచ్చారు. అది ఏపీఐఐసీ వాళ్ళు స్వాధీనం చేసుకున్నారు అని చెప్పి చెప్పడం జరిగింది. ఈ విషయంకి సంబంధించి రికార్డులు వెరిఫై చేసి 47/6 ఏ సర్వే నెంబర్లో వస్తుందో, ఎక్కడ వస్తుందో చూసుకొని వాళ్ళకి క్లారిఫై చేయడం జరుగుతుంది. రికార్డులు వెరిఫై చేస్తున్నాము. రికార్డులు వెరిఫై చేసి సర్వే చేసిన తర్వాత వాళ్ళ ల్యాండ్ ఎక్కడ వస్తుందో, అట్లీస్ట్ ఈ డీఫామ్ అనేది జెన్యున్ అనేది ఒకసారి వెరిఫై చేసి యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.